Hi friends, welcome to Delta News. ఎడ్ల బండి ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందాడు. ఈ కేసుకు సంబంధించి కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామంలో రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్న మాధవరావును ఎడ్ల బండి వెనక నుండి ఢీకొట్టింది. ఈ ప్రమాద ఘటనలో మాధవరావుకు రక్తగాయాలై మృతి చెందినట్లు ఎస్ఐ తెలిపారు. ఈ ప్రమాద ఘటనలో ఎడ్ల బండి నడుపుతున్న దేశిపోయిన నాగగోపిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు ఎస్ఐ కోటేశ్వరరావు వెల్లడించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.